అవుల్లా చిన్నప్పుడు మనతోటి కలిసి చదువుకున్న దోస్తుగాళ్ళల్లా ఎవలన్నా ఎమ్మెల్యేనో మంత్రో ముఖ్యమంత్రో అయినరనుకోర్రి, మళ్ళా మనల్ని మర్చిపోకుండా యాది పెట్టుకొని వచ్చి కలిసి మన భుజం మీద చేయేసి దగ్గర తీసుకొని ఎట్లున్నావు ఏం కదా అని ముచ్చట పెట్టుకుంటా వాళ్ళు ఎంట తీసుకపోతుంటే అబ్బబ్బబ్బబ్బా ఎట్లుంటుందో అలా ఫీలింగ్. మనసంటోళ్ళకు గసంటి దోస్తులు లేరు కానీ గా మహారాష్ట్రలో ఒక పెద్ద మనిషికి అట్లాంటి దోస్తు ఉన్నాడట. చూడుర్రి ఇద్దరు దోస్తులు ఎట్లా కలుసుకున్నారు.
పెయి మీద ఓ షెడ్డి మాసిపోయిన బనీన్ తొడుక్కున్న గీ పెద్ద మనిషి భుజం మీద చెయ్యేసి హెలికాప్టర్ కాడికి పట్టుకపోతుండు చూడు. మహారాష్ట్ర మంత్రి గారు నరహరి జర్వాల్ సారీనే. సొంతూరుకి ఏదో పనిపడి హెలికాప్టర్లు వస్తే కాంతిలాల్ గౌలి అని గీ చిన్నప్పటి దోస్తు కానొచ్చిండట. ఏం రో బాగున్నావా అని వలకరిస్తే బాగున్నా బాగున్నా అని భయపడకుండా మాట్లాడుకుంటా హెలికాప్టర్ దిక్కు చిత్రంగా చూస్తుండట. ఇంటనే ఆయన భుజం మీద గిట్ల చెయ్యేసి రారా హెలికాప్టర్ దూరంకెళ్ళి కాదు దగ్గరికెళ్ళి చూపెడతా అని తీసుకుపోయి పైలట్ను కూడా పరిచయం చేసిండు. ఇక చూడు పైలట్ను కల్పిస్తుంటే చెప్పులు ఇడిచి షేక్ హ్యాండ్ ఇచ్చిండు కాంతిలాల్. అరే చెప్పులు ఎందుకు ఇడిచినారా అవలే ఏస్కా అని ఏపిచ్చి అందరు కలిసి గ్రూప్ ఫోటోకు ఫోజ్ ఇచ్చిర్రు. ఇక చూడు వాళ్ళ నడుమ నిలబడ్డ పెద్ద మనిషి ఎంత సంబరపడుతుండో. ఓ దిక్కు సంబరం, ఇంకో దిక్కు భయం భయం ఉన్నాడు. నమస్తే పెట్టాలనో ఏం చేయాలనో కూడా తెలుస్తలేనట్టుంది. కానీ నిన్నయాల ఓ సర్పంచ్ పోస్టో, ఓ కౌన్సిలర్ పోస్టో, ఓ ఎంపీటీసీ పోస్టో అయితేనే చిన్నప్పటి దోస్తులను దేక్తలేరు చాలా మంది. రాష్ట్రానికి మంత్రి అయినా చిన్నప్పటి దోస్తులను దగ్గరికి పిలుచుకొని మాట్లాడిందంటే నిజంగా గ్రేటే అని అనుకుంటున్నారు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన వాళ్ళంతా. కానీ హెలికాప్టర్ చూపెడితే ఏం గొప్ప, అందులో ఎక్కించుకొని పక్క కూసబెట్టుకొని ఇంటికి తీసుకుపోతే అది గొప్ప. ఇదంతా మంత్రి గారి పబ్లిసిటీ అంటే అని ఇంకొందరు అంటున్నారు. మరి ఇలా ఏది రైటో గాని మంత్రి అయిన మా దోస్తుగాడు నన్ను కలిసి భుజం మీద చేయేసి తీసుకుపోయి హెలికాప్టర్ చూపెట్టిండే అని ఎంత సంబరంగా చెప్పుకుంటో మురుసుకుంటా ఈ పెద్ద మనిషి.